చూడండి, అప్పుడు కూడా పరీక్షించబడ్డాడు. భారము గల వాళ్ళు చూడండి ఎలా ఉంటారు, వెనకడుగు వేయరు. అది కష్టతరమైనది అంటున్నాడు. రా మోకరించు, నూనె తీసుకో. నూనె తీసుకుని తలపైన అభిషేకించలేదు ఏలియా. చూడండి, ఇది కష్టతరమైనది. అప్పుడు కూడా నిరాశనే ఎలీషాకి, అయినా వెనకడుగు వేయలేదు. నిరాశనే, నిరాశనే. ఇది కష్టతరమైనది నువ్వు అడిగినది. అయితే ఒక షరతు పెట్టాడు, నేను నీ యొద్ద నుండి తీయబడినప్పుడు నేను నీకు కనబడితే నేను వెళ్ళిపోయేది, నువ్వు నీకు ఆ అభిషేకం పొందుకుంటావు. నేను వెళ్ళిపోయేది నువ్వు చూడకపోతే అభిషేకాన్ని పొందుకోలేవని చెప్తాడు. అప్పుడు కూడా మౌనమే. చూడండి, ఆ మాట చెప్పిన వెంటనే పదకొండవ వచనంలో వారు ఇంకా వెళ్ళొచ్చు మాట్లాడుచుండగా ఇదిగో అగ్ని రథము అగ్ని గుర్రములు కనబడి వీరిద్దరిని వేరు చేసెను. అప్పుడు ఏలియా సుడిగాలి చేత ఆకాశమునకు ఆరోహణమాయెను. ఎలీషా అది చూచాడు. అది చూచి నా తండ్రి, నా తండ్రి. చూడండి, కనబడ్డాడు, వెళ్ళిపోయేది. అప్పుడు దేవుడు అభిషేకించాడు. చూడండి, వెంటనే అక్కడ ఒక అద్భుతం చేశాడు ఎలీషా. ఎలీషా చేసిన మొదటి అద్భుతం చూడండి, చూడండి అక్కడ పద్నాలుగు వచనంలో ఉంది. ఒంటి మీద నుండి క్రింద పడిన ఆ దుప్పటిని పట్టుకుని నీటి మీద కొట్టి, ఏలి యొక్క దేవుడైన యెహోవా ఎక్కడ ఉన్నాడనెను. అతడు ఆ దుప్పటితో నీటిని కొట్టగా అది ఇటు అటు విడిపోయినందున ఎలీషా అవతలి ఒడ్డునకు నడిచిపోయెను. చూడండి, ఏలియా ఆత్మ రెండంతలుగా ఎలీషా పైన నిలిచి నిలవబడింది. చూడండి, అభిషేకించి ఉన్నాడు. ఇది ఇంత ఉంది భారం. ఇది ఇది ఈ భారం ఎవరిలో అయితే ఉంటుందో వారు దేవునికి కావాలి. మొర్దెకైలో ఈ భారం ఉంది. మొర్దెకైలో ఈ భారము రావడానికి కారణం కన్నీటి ప్రార్థన. చూడండి, నీలో కూడా ఈ భారము రావాలి అంటే నీలో కూడా ఏం రావాలి? కన్నీటి ప్రార్థన. ఆ కన్నీటి ప్రార్థన లోకముతో రాజీ పడనేదు, నిన్ను లోకముతో కలిసిపోనేదు, సుఖాన్ని కోరుకోదు, దేవుని కొరకు దేని అయినా చూడడానికి వదులుకోదు, దేన్ని చూడనివ్వదు. చూడండి, దేనినైనా రద్దు చేసుకునే భారము నీలో పుట్టిస్తుంది కన్నీటి ప్రార్థన. దేనినైనా నువ్వు రద్దు చేసుకుంటావు, బంధువులు కాదు, ఏదైనా సరే, ఏది దేవుని సహవాసము, దేవుని ప్రేమ నుండి నిన్ను వేరు చేయలేదు, ఎడబాపలేదు. అలాంటి భారము నీలో కలిగించేది కన్నీటి రోదన, రోదన, రోధించే ప్రార్థన. కాబట్టి ఈ భారము గలవారు దేవుని కావాలి. దినం ఈ భారం గలవారి నువ్వంతకు నువ్వే రావాలని ప్రయత్నించ ప్రయత్నం చేసిన అవసరం లేదు. ఇలాంటి భారము గల వారిని దేవుడే గుర్తిస్తాడు, దేవుడే గుర్తిస్తాడు. ఇలాంటి భారం గల వారిని గుర్తుపెట్టుకోండి. నీలో ఈ భారం ఉంది, నువ్వు ప్రార్థన చేయి. సేవకుడు పిలవాల్సిన అవసరం లేదు, నిన్ను దేవుడే నిన్ను పిలుస్తాడు. నువ్వే వస్తావు, నువ్వే వెనకడికి వేయవు, ఇంకా రాజీ పడవు, దేన్ని చూడవు, వ్యాధులు చూడవు, నీకున్న బాధను చూడవు, నీకున్న ఆ ఆర్థిక సమస్యలు చూడవు, ప్రకృతిని చూడవు, దేన్ని చూడవు. నిరాశ అనేది రాదు. నీలో భారం, పరిగెత్తుతావు, పరిగెత్తే భారం నీలో పుట్టిస్తాడు దేవుడు. ఈ భారం ఈ భారం నేను కలిగి ఉంటానయ్యా అని మనమందరం ప్రార్థన చేసుకుందాం. మోకరించి అందరూ ఒక ప్రార్థన చేసుకునండి. అవును తండ్రి, నేను కూడా ఈ భారం కలిగి ఉంటాను, నేను కూడా కన్నీటి ప్రార్థన చేస్తాను, రోదించి ప్రార్థన చేస్తాను ప్రభువా అని నోరు తెరచి ప్రార్థన చేసుకోవాలి.